ఇంతకుముందే నేను సిఆర్ గారు నేను కలిసి నర్సంపేట సభలో చాలా విషయాలు చెప్పడం జరిగింది. జిల్లాలో అడుగుపెట్టినప్పుడు మొట్టమొదటి సభ కాబట్టి వివరాలన్నీ అక్కడ చెప్పినాం. దాదాపు నలభై నిమిషాలు టైం తీసుకొని అవన్నీ మళ్ళీ ఇక్కడ రిపీట్ చేయకుండా ఒక రెండు మూడు విషయాలు నేను మనవి చేస్తాను. ముఖ్యంగా ఇది మహబూబాబాద్ గిరిజన ప్రాంతం. ఈ ప్రాంతంలో మీరు ఎన్నో సంవత్సరాలు దశాబ్దాలు కొట్లాడినారు. మా తండా మీద మా పెత్తనం ఉండాలి, మా రాజ్యం ఉండాలి, గ్రామ పంచాయతీలు చేయాలని ఏ గవర్నమెంట్ కూడా చేయలే. టీఆర్ఎస్ గవర్నమెంటు ఎనభై గ్రామ పంచాయతీలు, గూడాలు తండాలన్నీ కలిపి ఎనభై గిరిజన పంచాయతీలు ఏర్పాటు చేసినాం. ఎలక్షన్ అయిపోయినాక నెల లోపల మీకు పంచాయతీ ఎన్నికలు జరుగుతాయి. అంటే అప్పుడు మహబూబాబాద్ నియోజకవర్గంలో ఎనభై మంది గిరిజన సర్పంచులు రాజ్యం చేసేటువంటి పరిస్థితి ఆ హక్కు వస్తానని మనవి చేస్తూ ఉన్నా. గత చరిత్రలో ఎప్పుడు లేదు. మొత్తం తెలంగాణ రాష్ట్రం చూస్తే మూడు వేల ఐదు వందల పైచిలుకు గిరిజన మిత్రులు సర్పంచులై, ఇంకా ఎంపీటీసీలై, ఎంపీపీలై, జడ్పీటీసీలై, జిల్లా పరిషత్ చైర్మన్లై రాజ్యం ఏలే పరిస్థితి వస్తూ ఉంది. ఆ హక్కుని అలా నిండు మనసుతోని టీఆర్ఎస్ ప్రభుత్వమే కల్పించిందని మీరు గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా ఇక్కడ పోడు భూముల సమస్య ఉంది, అటవీ భూములు తగాదాలు ఉన్నాయి. ఒకటే మాట నీకు మీకు నేను మనవి చేసేది, కొత్తగా వచ్చిన రాష్ట్రంలో ఒక్కొక్కటి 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 సమస్య పరిష్కారం చేస్తూ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. ఆదిలాబాద్ జిల్లాలో ఇప్పుడు మహబూబాబాద్, పాత వరంగల్, ములుగు కావచ్చు, ఇక్కడ కావచ్చు, ఈ జిల్లాలో, ఖమ్మం జిల్లాలో ఈ గిరిజనులకు సంబంధించిన ఈ భూమి సమస్యలు ఉన్నాయి. ఎక్కడనో ఒకకాడ దీనికి ఒక అంతం రావాలి, సమస్యకు పరిష్కారం రావాలి. ఎందుకంటే గిరిజన మిత్రులకు కూడా వాళ్ళు ఉన్న భూములకు రైతు బంధు రావాలి, హక్కులు రావాలి, అప్పులు తీసుకునే పరిస్థితి ఉండాలి, అన్ని రకాలుగా ఉండాలి. నేను మీకు హామీ ఇస్తా ఉన్నా, మహబూబాబాద్ నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి పోడు భూముల ఇబ్బందులను గిరిజన మిత్రులందరికీ కూడా నేను హామీ ఇస్తా ఉన్నా, గవర్నమెంట్ వచ్చినాక ఆరు నెలలలో ఈ భూముల సమస్యలు మొత్తం పరిష్కారం చేసి మీకు కూడా అన్ని రకాల ప్రభుత్వ సహకారం అందే విధంగా నేను స్వయంగా శ్రద్ధ తీసుకున్న సమస్య పరిష్కారం చేస్తానని మనవి చేస్తా ఉన్నా. ఇంకో ముఖ్యమైన విషయం మీకు చెప్పాలి. మీ అందరికి తెలుసు, ఉద్యమ సందర్భంలో కూడా అనేక పర్యాయాలు నేను మహబూబాబాద్ పట్టణానికి వచ్చిన, చాలా సభలు చేసినాం, చాలా విషయాలు మాట్లాడినాం.
అన్నిటిని మించి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది కాబట్టి ఆ దరిమిల మన గిరిజనుల యొక్క జనాభా శాతం పెరిగింది. షెడ్యూల్డ్ ట్రైబ్ కాబట్టి, రాజ్యాంగబద్ధంగా హక్కు ఉంది కాబట్టి మన రిజర్వేషన్ పెరగాలి, గిరిజనుల రిజర్వేషన్ పెరగాలి. అది నేను మీకు హామీ ఇచ్చున్నా. మీ అందరికి తెలుసు, కేసీఆర్ ఏదైనా పట్టుబడితే జగమ్ముండి పట్టుబడతాడు, డెఫినెట్గా దాన్ని సాధిస్తాడు. తెలంగాణనే సాధించినాం, ఈ రిజర్వేషన్ లెక్క కాదు. మన పరిధిలో తప్పకుండా మనం అసెంబ్లీలో తీర్మానం చేసినాం, క్యాబినెట్లో తీర్మానం చేసినాం. అది అనుమతించాల్సింది కేంద్రం కాబట్టి కేంద్రానికి పంపించినాం. కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ సర్కారుకు ఒక బీమారి ఉన్నది. అది ఏంటంటే మైనార్టీలు, హిందువులు అని బాగా వాళ్ళు పిచ్చి పిచ్చిగా ఆ మతపరమైన పిచ్చిలో ఉంటారు. దానికి ముస్లింల దాంతో పాటు మనది కూడా ఆపేసినారు, గిరిజనులది కూడా ఆపేసినారు. నేను ఒక్కటే మాట మిత్రులు మనవి చేస్తా ఉన్నా, కేంద్రంలో నేను ఊరికే తమాషాగా చెప్ప మాటలు, చక్రం తిప్పాలి తోక తిప్పాలని నేను చెప్పా. ఖచ్చితంగా ఈ congress party గవర్నమెంట్ కేంద్రంలో వచ్చినా బీజేపీ వచ్చినా దొందు దొందే, ఏం ఫరక్ లేదు. ఇద్దరిది ఒకటే వైఖరి. అధికారాలన్నీ వాళ్ళ చేతిలో పెట్టుకొని రాష్ట్రాల మీద కర్రపెత్తనం చెలాయించే సంస్కృతి, సెంట్రలైజ్ చేసి మొత్తం అధికారాలు గుప్పిటబట్టి దేశాన్ని ఆడిచ్చే పరిస్థితి. ఇది పోవాలే, ప్రజల కాంక్షలు నెరవేరాలే, ప్రజల ఆశలకు అనుగుణంగా దేశం నడవాలంటే ఖచ్చితంగా రాబోయే పార్లమెంట్ ఎన్నికల తర్వాత non Congress non B J P government రావాలి, ఫెడరల్ ఫ్రంట్ ప్రభుత్వం రావాలి. దానిలో టీఆర్ఎస్ రాష్ట్రంలో ఉన్న పదిహేడుకి పదిహేడు ఎంపీలు గెలిచి, మన సీతారాం నాయక్ కూడా ఐదు లక్షల మెజార్టీతో గెలిచి బ్రహ్మాండంగా ఢిల్లీలో పోరాటం చేసే పరిస్థితి ఉండాలి. అది మీ చేతుల్లో ఉంటుంది. మీరు ఆ అధికారం ఇస్తే వందకు వంద శాతం ఈ ఎస్టీ రిజర్వేషన్ కూడా తెచ్చిచ్చే బాధ్యత నాది అని చెప్పి నేను మీకు హామీ ఇస్తా ఉన్నా. పోడు భూముల సమస్య పరిష్కారం చెప్పినాం, గ్రామ పంచాయతీలు చేస్తామన్నాం, చేసినాం. రాబోయే రెండు నెలల్లో సర్పంచ్లు తయారవుతారు, ఎంపీటీసీలు తయారవుతారు, చాలా అధికారాలు వస్తాయి. అదేవిధంగా పోడు భూముల పరిష్కారం మన చేతుల్లోనే ఉంటుంది. నేనే వచ్చి కూర్చొని స్వయంగా నేను చేయిస్తాను. ఈ గిరిజన జిల్లాలన్నీ నేనే పర్సనల్గా చీఫ్ సెక్రటరీని, ఉన్నతాధికారులను, అడవి అధికారులను అందరిని వెంబడబెట్టుకొని వచ్చి ఆ సమస్య పరిష్కారం చేసుకుందాం. అదేవిధంగా ఈ రిజర్వేషన్ సమస్య కూడా గట్టిగా తెలంగాణ కోసం ఎట్లా పోరాడినామో ఆ పద్ధతిలో పోరాడి తప్పకుండా సాధించి పెడతా అని చెప్పి కూడా.